నేను అనేక మంది కోసం నేను బ్రతకాలి అంటే కుటుంబాన్ని త్యాగం చేయాలని పాపం ఆయన పడ్డ కష్టాలు అన్ని కాదు కన్నీళ్ళు వస్తాయి ఆయన స్టోరీ వింటే జాతిని ఉద్ధరించడానికి తను అంకితమై కష్టపడి ఈరోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది చదువు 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 ఆయన మొత్తుకొని చెప్పింది అది అందరికీ మొత్తుకొని చెప్పింది చదవండి రానా ఆయన మీకు దండం పెడతా చదవండి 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 కత్తి చేయలేనిది కలం చేస్తుంది నీకు తెలియదు మీరు చదవండి ఏదైనా సాధించవచ్చు అని చెప్పి మొత్తుకుని చెప్పాడు ఈరోజు ప్రతి ఒక్కడికి మనిషికి మగోడికి సెల్లు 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 అరే సేవకుల పిల్లలకు కూడా సెల్లే అది ఏం చేస్తావురా నువ్వు పెద్ద అయితే నేనా నేను సేవ చేస్తా మరి సేవ చేస్తే దానికి సంబంధించినటువంటి రీతి లేయురా నీ దగ్గర ఎదుగుదల లేదురా ఆ విషయంలో నీ నడిపింపు లేయరా అంటే ప్రస్తుతం సెల్ ఫోన్ చూస్తున్నాను రేపు గాడిదలు కాస్తాను మరి సెల్ ఫోన్ చూస్తే బేవరసే అవుతావరా నువ్వు బేవరసే అవుతావరా నువ్వు దేవుని సేవ కూడా పెట్టవుతావరా నువ్వు గాలి ఒడి అవుతావు సెల్ ఫోనే ప్రపంచం అయితే సెల్ ఫోనే జీవితం అయితే సెల్ ఫోన్ లోకం అయితే నెంబర్ వన్ గాలు అడి అవుతారా సేవ చేయాలని రోషం రోషం పుట్టాల రోషం పుట్టాలరా పట్టుబడితే దాన్ని తాడోపెడ తేల్చిన దాకా నిద్రపోకూడదురా రోషం లేని బతుకు నీచం కుక్క కంటే హీనవతి అని చెబుతా నేను అటు సేవకుడు కొడుకు గాని కూతురు కానీ సేవకుడే కానీ ఒక పట్టుబడితే ఒక పనికి పూనుకుంటే దాని సంగతి తాడోబేడో దాకా నిద్రపోకూడదురా మామూలుగా లోకంలో అంటే రోషం లేని బతుకు ఇప్పుడు క్రీస్తు రక్తం మనలో ప్రవహిస్తున్నప్పుడు రోషం ఒక పట్టుదల మన ప్రభు ఎంత మాదిరి ఇచ్చాడో ఇహాన్ని పరాన్ని రెండింటినీ గెలిచి జయించిన వాడే నిలబడ్డాడు ఆయన బిడ్డలమని అని చెప్పుకుంటున్నాం మనం ఇహాన్ని పరాన్ని రెండింటినీ సాధించాడండి అండి రెండింటినీ గెలిచినోడు బిడ్డలం అని రోషం ఉండొద్దు సిగ్గు శరం ఉండొద్దు సాధించొద్దు పట్టు పట్టద్దు ఎదవ బతుకు బతుకుదామా రోషన్ లేని బతుకు బతుకుతాం సిగ్గులేని బతుకు బతుకుతామా బతుకని ఉన్నప్పుడు ఒక గురి గమ్యం ఒక లక్ష్యం ఉండాలి సాధించడానికి కొన్ని ఎయిమ్స్ ఉండాలి అవి లేని బతుకేం బతుకు నాకు తెలిసి అసలు బతికే కాదు థూ అని వస్తాను నేను నా బతుకుని అలాంటి బతుకుని ఆడవాళ్ళైనా మగోళ్ళైనా సరే భౌతికంగా ఆధ్యాత్మికంగా సాధించాలి భౌతికంగా సమాజాన్ని ఉద్ధరించాలి ఆధ్యాత్మికంగా కూడా సమాజాన్ని ఉద్ధరించేటట్టు తయారు కావాలి ఈరోజు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి పిల్లోడికి సెల్లే పెద్దోడికి సెల్లే ముసలోడికి సెల్లే ఆడ మనిషికి సెల్లే అందరు సెల్లు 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 పొద్దుగుకులు అందులో ఆ సెల్లులో సొల్లు ఎక్కడెక్కడ సొల్లు లోకంలో సొల్లు అంతా వచ్చి దరిద్రం అంతా దాని మీద బయటేశారు మైండ్ ఎవరినన్నా చూడు ఎవరినన్నా చూడు చెత్తలో పడి కొట్టుకోసేస్తున్నారు భ్రష్టులు తయారవుతున్నారు భక్తుల పిల్లలు కూడా భ్రష్టులుగానే తయారవుతున్నారు సోమరులు తిండి బోతులు నిద్రబోతులు ఒళ్ళు వంచని వారు నేత్రాస పాపంలో మునిగిపోయిన వారు దరిద్రులు దరిద్రులు రోషం లేని బతుకులు బతుకుతూ ఉన్నారు చే ఎవరిని తిడుతున్నావురా బాబా అనుకోవద్దు ఎవడు ఆ బతుకు బతుకుతున్నా వాడిని తిడతానా ఎవరు ఆ ఏ తల్లి ఆ బతుకు బతుకుతుందో ఆ దరిద్ర దాన్ని తిడతాను నేను నేనేం చేయకుండా మాట్లాడలే కాస్త కూస్తో దేవుని కృపను బట్టి కష్టపడుతున్నాను ఏదో దేవుడి కృపను బట్టి కొంత పని దేవుడి చిన్నలో పని చూపించే నేను మాట్లాడుతున్నా నేను ఇంత ఈ పరిచర్యలో నాకు తృప్తి లేదు నీకు తెలుసా ఈ పరిచర్యలో నాకు తృప్తి లేదు ఇంకా చేయాలి ఇంకా పరిగెత్తాలి నైట్ నిద్ర పట్లట్లా నిద్ర పట్టట్ల పండుకుంటే ఆలోచన ఎందుకంటే నేను చేసింది నా కంటికి దిసాయించట్లా ఇంకా చాలా చేయాలేమో చేయట్లేదేమో అని బాధ కలుగుతుంది ఒక్కటే చదువుతున్నా పందెరంగంలో కోడిని పెడితే కోడి అంత కుతి కోసి ఫ్రై చేస్తే చట్టిలో చట్టడి పట్టదు అది కోడి కత్తిగట్టు వదులు దాన్ని కత్తిగట్టు వదులు కోడిని అది కిలోనర కోడే రెండు కేజీలు కోడే నాలుగు కేజీలు కోడే అనేది పక్కన పెడితే కత్తిగట్టు వదులు ఒళ్ళంతా తూట్లు తూట్లయినా సరే రెండే రెండు ఆప్షన్స్ చంపటమా చావటమా వెనకడుగు మాత్రమేది వేయదది రోగమా సమస్యల ఇబ్బందుల నిప్పుల బాధల ఏ దేవుడు కాడి మన మీద మోపినప్పుడు తుది శ్వాస విడిచేంత వరకు అవసరమైతే యజమాని కాడి మోస్తూ ఆ కాడి కిందనే కన్ను మూయాలి కాని కాడి విధిల్చడానికి ట్రై చేయకూడదు కాడి కిందనే కన్ను మూయాలి కానీ కాడి విధిల్చడానికి లేదు